హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే జొన్న రొట్టె చికెన్ కర్రీ అనమాట. జొన్న రొట్టె ఏ విధంగా చేయాలో మా మమ్మీ చూపించబోతుంది అనమాట ఈ వీడియోలో. సో జొన్న రొట్టె రాని వాళ్ళు, ఎలా చేసుకోవాలో రాని వాళ్ళు ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. సో జొన్న రొట్టె వచ్చేసి మా మమ్మీ చేస్తుంది, చికెన్ కర్రీ మా డాడీ చేస్తుంది అనమాట. సో అదనమాట, మా మమ్మీ డాడీ ఈరోజు కుక్ చేస్తున్నారనమాట. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో పక్కనున్న బెల్ గంటను కూడా యాక్టివ్ చేసుకోండి, మా నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి అనమాట. డెఫినెట్గా ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఎందుకంటే ఈ రోజు మా మమ్మీ డాడీ కుక్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి అండ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకేం కాల్స్తాం, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఇట్లా పిండి విసకాలి మెత్తగా, ఉడుకు నీళ్ళు కాగబెట్టి ఉడుకు నీళ్ళు పిండిలో పోసి ఉప్పేసి పిండి విసుకొని ఇగో ఇంత ఇంత తీసుకోవాలి.
ఈ జొన్న రొట్టె ఆల్రెడీ చేసింది మా మమ్మీ, చూడండి. సైజు ఇంత పెద్దగా ఉంటేనే మనకి జొన్న రొట్టె తింటున్న ఫీల్ ఉంటుంది అనమాట. ఇట్లా పెద్దగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది, రెండు తిన్నా స్టమక్ ఫుల్ అనిపిస్తుంది అనమాట. సో ఈ సైజులో చేసుకోవాలి.
పిండి,
ఈ పిండి అయితే ఈ సైజులో తీసుకోవాలంట. అమ్మ చెప్పమ్మా.
పిండి ఇంత పిండి తీసుకోవాలి. ఈ పిండి మనకు ఎక్కువ అయింది, రొట్టె కంటే ఎక్కువ అయింది అనిపిస్తే ఇంకా కొంచెం తీసి అందులో వేసుకోవాలి.
అంటే పెద్ద సైజు కాకుండా ఇంకా ఎక్కువ అయింది అని అనిపిస్తే అప్పుడు తీసి ఇలా పిండిలో వేసుకోవాలంట. ఇందులో
ఉండగట్టి ఆ ఉండని ఇట్లా చేయాలి ఫస్ట్. ఇట్లా చేసి మనకు ఎక్కువ వచ్చింది అనిపిస్తే ఈ మధ్యన కొంచెం తీసుకోవాలి. ఎక్కువ అయింది రొట్టె కంటే అనిపిస్తే తీసుకొని ఈ పిండి ఇంత తెలుపు రావాలి.
ఓకే, అంత ఆ పిండి ఈ సైజులో రావాలన్నమాట.
ఇగో
ఇంకొకటి చేసి చూపించమ్మా.
ఎడమ చెయ్యి కుడి చెయ్యి ఇట్లా ఒత్తాలి. ఎడమ చెయ్యి ఇట్లా అంచులు అంచులు పర్ఫెక్ట్ గుండూరుగా రొట్టె రావాలి. రౌండ్గా అంటే ఈ చెయ్యి ఇట్లా ఇట్లా వాడాలి. ఇట్లా అంటే ఇట్లా వస్తుంది రొట్టె. తర్వాత ఇట్లా కొట్టాలి. మనం ఎట్లా అనుకుంటే అట్లా వస్తుంది రొట్టె. పొడి పిండి మన చెయ్యికి అద్దుకొని ఇట్లా చేయాలి రొట్టె. కిందంగా పిండి వేయాలి. కిందంగా పిండి వేసి చెయ్యికి పిండి అద్దుకొని పొడి పిండి అద్దుకొని రొట్టె మీద ఇట్లా కొట్టాలి. అద్దుకోలేదనుకో మన చెయ్యికి అంటుకుంటుంది. ఇట్లా రావాలి. మనం ఎంత పెద్దగా అనుకుంటే.
ఓకే, మరి ఇది ఎలా తీయాలా మమ్మీ? అంటే కొంతమందికి చేయితో తీయడం రాదు కదా మమ్మీ. అంటే నీకు పర్ఫెక్ట్గా వచ్చు కాబట్టి చేయితో తీస్తున్నావు రొట్టెను. మరి రాని వాళ్ళు ఎలా తీయాలి?
నేను చేయితోటి తీస్తున్నా చూడండి ఎట్లా తీయాలంటే రొట్టె ఇట్లా పట్టుకోవాలి.
అంటే ఇది పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ చేయితోని తీయగలరు.
ఈ చేయితోటి తీయాలి. ఇక ఇట్లా చేయికి
ఓకే, ఇదైతే అయిపోయిందండి. ఇది హ్యాండ్తో తీసిన రొట్టె అనమాట. హ్యాండ్తో తీసి రొట్టెను ఈ లిడ్ పైన వేసిందనమాట. ఇంకొకటి చూపిస్తుంది, అంటే లిడ్తో ఏ విధంగా తీయాలో చూపిస్తుంది అనమాట మా మమ్మీ. చూడండి, అంటే జొన్న రొట్టెలు వచ్చిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు, అంటే రాని వాళ్ళకు మాత్రమే అండి ఈ వీడియో.
వచ్చిన వాళ్ళు చేయొచ్చు, రాని వాళ్ళు చూసి నేర్చుకోవచ్చు.
రాని వాళ్ళు చూసి నేర్చుకోండి.
చూసి నేర్చుకోవచ్చు, వచ్చిన వాళ్ళు చేయొచ్చు. ఇప్పటి వాళ్ళకి చాలా మందికి రావు.
రాని వాళ్ళకు మాత్రమే చూపిస్తుంది.
ఇప్పుడు ఏంటంటే గోధుమ పిండి తెచ్చి పిసికి కర్రతోటి చేయడం వచ్చు.
అయితే ఈ జొన్న రొట్టెలు అయితే మా మమ్మీ పర్ఫెక్ట్గా చేస్తుందండి, అసలు చాలా బాగా చేస్తుంది. అంటే రొట్టె కూడా చేసిన తర్వాత, కాల్చిన తర్వాత సాఫ్ట్గా ఉంటుంది అనమాట. కొంతమంది చేస్తే ఎలా ఉంటుందంటే గట్టిగా ఇట్లా రేకులాగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా చాలా సాఫ్ట్గా చేస్తుంది మా మమ్మీ. సో చూసి రాని వాళ్ళు నేర్చుకోండి.
రాని వాళ్ళు ఏం చేయాలంటే రొట్టె చేసినాక చేయి మీద వేయరాని వాళ్ళు ఇట్లా రికావు మీద వేసుకొని రికావు మీద వేసుకొని ఆ రికావు తోటి అలా డొల్లియాలి. ఒకటి
రికావ్ అంటే మూత అండి, లిడ్. అయితే మమ్మీ ఇది లిడ్డుతో తీస్తావు కదా, తీసిన తర్వాత పెంక మీద కూడా వేసి చూపించు ఆడియన్స్కి.
వాళ్ళు చేయి మీద తీయరాని వాళ్ళు ఏం చేయాలంటే చేయి మీద మీకు రొట్టె తీయరాదు. తీయరాకపోతే ఇగో ఇట్లా రికావు తీసుకొని రొట్టెకి ఇట్లా పెట్టాలండి. ఇట్లా పెట్టి ఇగో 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 ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని మీకు వేయరాదు కదా, నేను ఈసారి చూస్తాను.
చేసినాక
ఇట్లా వేయాలి.
ఆ విధంగా పెంక పైన వేసుకోవాలన్నమాట. అంటే చెయ్యితోని వెయ్యరాని వాళ్ళు ఈ విధంగా వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత
వాటర్ రొట్టె మీద చల్లాలి.
ఓన్లీ వాటర్ మాత్రమే చల్లాలి.
ఓన్లీ వాటర్ మాత్రమే చల్లాలి పైన, రొట్టె పైన. ఎందుకంటే రొట్టె పేలిపోదు, తెల్లగా కాదు, మంచిగా ఉంటుంది.
సో అదనమాట ఫ్రెండ్స్. అయితే కంపల్సరీ వాటర్ అయితే రొట్టె మీద చల్లాలంట.
చల్లాలి,
చల్లకపోతే చూడండి పక్కనంగా ఎలా ఉందో వైట్గా అలా పేలిపోతుందంట.
రొట్టె పేలిపోతుంది. చెయ్యి ఇట్లా పెట్టి ఇగో ఇట్లా వేయాలి రొట్టె. ఇట్లా వేసి నీళ్ళు ఇట్లా చల్లాలి. చల్లి ఇట్లా అనాలి రొట్టె మీద. ఇట్లా ఇట్లా వేయరాని వచ్చిన వాళ్ళు రొట్టె చేసి చెయ్యి మీద, నేను చెయ్యి మీద వేస్తాను. పెంకు ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా రొట్టె చేస్తా.
ఇంకొకటి చేసి చూపిస్తారు చూడండి. సో ఈ జొన్న రొట్టె ఎవరికైతే రాదో సో వాళ్ళకి మాత్రమే చేసి చూపిస్తుంది మమ్మీ.
చేయరాని వాళ్ళు ఇట్లా చేయాలి.
చేయరని వాళ్ళ కోసం మాత్రమే. ఇది కూడా పెట్టాలా అనేసి అనుకోకండి. సో రాని వాళ్ళు ఉంటారు కదండి నా లెక్క, సో అలా అనమాట.
చాలా మందికి రొట్టె రాదు.
నాకు కూడా జొన్న రొట్టె చేయడం రాదండి, అందుకని.
ఇప్పటి పిల్లలకి ఏమొచ్చు అంటే ఖాళీ గోధుమ రొట్టె చేయనీకి వస్తుంది, జొన్న రొట్టె చాలా మందికి చేయనీకి రాదు.
వాటర్ చల్లిన తర్వాత చూడండి ఎంత బాగుందో, మంచిగా నీట్గా.
రొట్టె ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది రొట్టె.
సో వాటర్ కంపల్సరీ చల్లాలన్నమాట రొట్టె మీద.
చల్లాలి, ఇట్లా రావాలి రొట్టె. నీళ్ళు చల్లంగా ఇట్లా వస్తుంది, ఇంత పచ్చగా మంచిగా.
పర్ఫెక్ట్. సో ఫ్రెండ్స్ ఏం అనుకోవద్దు, జొన్న రొట్టె చేసినప్పుడు పొయ్యి అంతా ఇలాగే అవుతుంది, పిండి వాడి అలా అవుతుంది అనమాట. ఏమనుకోవద్దు.
పిండి పడుతుంది చేసినప్పుడు.
చేసినప్పుడు ప్రిపేర్ చేసేటప్పుడు పిండి అయితే కంపల్సరీ పడుతుందండి. సో దానికి ఏమనుకోవద్దండి.
ఇగో నీళ్ళు చల్లితే ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది రొట్టె. నీళ్ళు చల్లితే ఇట్లా వస్తుంది.
చూడండి సాఫ్ట్గా ఉంది. అంటే చూపియమ్మా.
ఇగో ఇట్లా వస్తుంది పచ్చగా, ఏడ తెలుపు లేకుండా మంచిగా నీళ్ళు చల్లి ఇట్లా ఇట్లా రాయాలి. నీళ్ళు చల్లి చేయితోటి ఇట్లా అనాలి. అంటే మన పిండి అంటిన పక్కకు ఇట్లా మంచిగా వస్తుంది రొట్టె.
పిండి అయితే ఇందాకనే పట్టించుకొచ్చామండి, జస్ట్ 1 అవర్ అవుతుంది అంతే. సో పట్టించుకొచ్చిన తర్వాత రొట్టెలు చేస్తున్నాము. ఇది కొనుక్కొచ్చిన పిండి అయితే కాదండి,
పట్టించుకొచ్చుకుంటాం మేము జొన్నలు.
ఈ రొట్టె మూత మీద వేసి చూపిస్తుంది చూడండి. ఇది కాలిన తర్వాత. మా మమ్మీ జొన్న రొట్టె చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట. సో అందుకని మీకు చూపిస్తున్నాను. రొట్టె తీయరాని వాళ్ళు అంటే ఏ విధంగా చెయ్యి మీద తీయరాని వాళ్ళు ఏ విధంగా తీయాలో ఇప్పుడు చూపిస్తుందమ్మా.
చెయ్యి మీద తీయరాని వాళ్ళు ఇట్లా తీసుకోవాలి. ఇగో చూడండి, ఇగో చూడు ఇట్ట దీని మీదకి తీసుకోవాలి, రికావ మీదకి తీసుకోవాలి. ఇగో ఎట్లా వేయాలంటే ఇట్లా వేయాలి పెంకు మీద.
పర్ఫెక్ట్.
ఇట్లా రొట్టె వేయాలి. చెయ్యి మీద వేస్తే చినిగిపోతుంది అనుకుంటే వేయరాని వాళ్ళు చెయ్యి మీద వేస్తే వేయరాదు కొంతమందికి చాలా వరకు. రికా మీద తీసుకొని రికా ఇట్లా పెట్టి ఇట్లా అనాలి. ఇగో ఎంత మంచిగా పెంకు మీద పడ్డదో చూడు రొట్టె.
సో అయిపోయిందనమాట జొన్న రొట్టె చేయడము, కంప్లీట్ అయిపోయినాయి.
ఇగో ఇట్లా నీళ్ళు చల్లాలి.
ఇప్పుడు ఇట్లా వాటర్ ఇట్లా చల్లాలి రొట్టె మీద. ఇట్లా చల్లేసి మంచిగా హ్యాండ్తోని ఇలా అనాలన్నమాట. రొట్టె మీద మొత్తం చుట్టూరా ఇలా అనుకోవాలన్నమాట. అంతే అండి, సింపుల్. కానీ మనకు సింపుల్ అనిపిస్తుంది కానీ అది చేయడం చాలా కష్టం. అంటే రాని వాళ్ళకు చాలా కష్టం అనమాట.
రాదు
అంటే నాలాంటి వాళ్ళ కోసం అనమాట.
కొనుక్కొచ్చుకుంటారు 20 రూపాయలకు ఒక రొట్టె, 20 రూపాయలకు ఒక రొట్టె కొనుక్కొచ్చుకుంటారు.
అంటే నాలాంటి వాళ్ళకి
మేము కొనుక్కొచ్చుకోమండి. జొన్నలు పట్టించుకొచ్చుకొని రొట్టె ఉడుకు నీళ్ళు కాగబెట్టి ఉప్పేసి పిండి విసుక్కొని ఇంత ఇంత ముద్దగా చేసి రొట్టెలు చేసుకుంటాం. కానీ 20 రూపాయలకు ఒక రొట్టె, 100 రూపాయలు ఇస్తే 5 రొట్టెలు కొనుక్కొచ్చుకొని తింటారు. మేము తినం, చేసుకుంటాం. చూడు
నీట్గా వచ్చింది, రౌండ్గా నీట్గా. పెంక ఎంత ఉందో అంత వచ్చిందనమాట. చూడండి ఫ్రెండ్స్, మా యాషు ఏమో వేసిందంట, బొమ్మలు తయారు చేసిందంట.
చూడండి friends, tree, butterfly, apple, penguin, House. Flower pot.
Wow, ఇది బాగుంది Nani.
Greeting card. Owl. Owl.
Yes, owl.
Rabbit. Dress.
అయితే ఇది ఈ రోజే చేసిందండి, కలర్ పేపర్తోని ఇట్లా చేసింది బొమ్మలు. ఇదంట ఎగ్జామ్ అంట, ఎగ్జామ్కి ఇట్లా చేపించిరంట. చూడండి, చెప్పు నాని, ఇదేంటి ఈ బొమ్మ ఏంటి?
మా టీచర్ మాకు 50 మార్క్స్ వేసింది.
అవునా?
Dog, rabbit, cat, pig.
పిగ్గా ఇది?
చూసారు కదా ఫ్రెండ్స్, నా బొమ్మలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. 7, 8,
అయితే ఇది సిలబస్ పేపర్ అంటండి. 7th start అయినాయి అనమాట ఎగ్జామ్స్ పిల్లలకి. 7, 8, 9, 9, 10th one అన్న ఎగ్జామ్ టుమారో.
రేపు టుమారో డ్రాయింగ్ ఎగ్జామ్.
టుమారో వచ్చేసి ఈ ఎగ్జామ్ అంట, డ్రాయింగ్ ఎగ్జామ్.
మమ్మీ నేను చేసుకొచ్చినాగా అవి ఇవి చేసిన మంచిగానే రాసిన.
మరి ఎగ్జామ్స్ ఎలా రాసినావు?
నేను అవి పేపర్స్తో చేసుకొచ్చినా కదా, ఎగ్జామ్ వే తీసుకొని వచ్చిన, అన్ని బుక్స్తో స్టిక్ చేసి ఇచ్చింది మా టీచర్.
అవును. ఓకే. మా మమ్మీ చూడండి, అసలు ఇంటికి వస్తే ఊరుకోనే ఊకోదు, ఒక్క నిమిషం కూడా ఖాళీగా కూర్చోదండి. అంటే ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఇందాక జొన్న రొట్టెలు చేసింది కదా, ఇప్పుడు చూడండి గిన్నెలు రాస్తుంది. అయితే మా పిల్లలు కారం తక్కువ తింటారని మా నాన్న కారం తక్కువ ఇస్తుంది అనమాట. నాన్న సరిపోతుందా? ఇంకొంచెం అయ్యే, ఇంకొంచెం అయ్యే అయితే
చాలు. ఇది కారం బాగుంటుందా?
బాగానే ఉంటుంది. ఇనఫ్, చాలు చాలు నాన్న. మా నాన్న అయితే చికెన్ కర్రీ చాలా బాగా చేస్తాడండి. మసాలా పౌడర్ వేస్తున్నారండి ఇప్పుడు చికెన్లో. Wow super. మా నాన్న చికెన్ చాలా టేస్టీగా చేస్తాడండి. సో అందుకని మా నాన్ననైతే చికెన్ కర్రీ చేయమన్నా, చికెన్ కర్రీ చేస్తున్నాడు అనమాట మా కోసం, నా కోసం, నా పిల్లల కోసం అనమాట ఈ చికెన్ కర్రీ. అంతే. ఇప్పుడు మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలంట. సో 5 మినిట్స్ తర్వాత అప్పుడు చూద్దాం. చూడండి చికెన్ కర్రీ చూడండి, నేనైతే కలుపుతున్నాను. ఈ చికెన్ కర్రీ కాదండి, ఏ కర్రీ చేసినా మా నాన్న సూపర్ చేస్తాడనమాట. సో అందుకని మా నాన్న మా ఇంటికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక కర్రీ ఇట్లా చేపించుకొని కడుపు నిండా తింటా అనమాట. అంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇదొక మెమరబుల్గా గుర్తుండిపోతుంది అని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది. కొంచెం సౌండ్ వస్తుంది, మా మమ్మీ గిన్నెలు తోముతుంది, క్షమించండి సౌండ్ వస్తుంది.
మమ్మీ డాడీతోని ఇట్లా ఒక వీడియో తీసుకుంటే గుర్తుండిపోతుంది అని చెప్పి వీడియో తీయడం జరిగింది. కర్రీ కుక్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
అమ్మమ్మ ఎట్లుందే? నోటితో చెప్పి ఇట్ట చేయి చూపిస్తున్నావు.
సూపర్ జొన్నరొట్టె చికెన్ బాగుంది.
తాత వేసింది వాటికి కాదు అదిరిపోవాలి మళ్ళా. ఎట్లుందా అని?
బాగుంది.
ఎట్లుందామా?
సూపర్ ఉంది. మా నాన్న ఏమో చికెన్ కర్రీ చేసిందండి, మా మమ్మీ ఏమో జొన్న రొట్టెలు చేసింది. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగుందన్న. నాన్న మంచిగా చేసిన కర్రీ చాలా బాగుంది. రొట్టెలు కూడా అండి, జొన్న రొట్టెలు చాలా సాఫ్ట్గా వచ్చినాయి చూడండి ఎంత బాగున్నాయో. టేస్ట్ మాత్రం ఇంకా జబర్దస్త్ ఉంది. సూపర్ ఉంది, చాలా బాగుందండి. చికెన్ కర్రీ, జొన్న రొట్టె చాలా బాగుంది. యాక్చువల్లీ మా నాన్న అన్ని కర్రీలు చాలా బాగా చేస్తాడండి.
మా నాన్న కాకరకాయ బాగా చేస్తాడండి.
అవును, కాకరకాయ బాగా చేస్తాడు.
ఒకసారి మా నాన్న చేతి ఉంటే కాకరకాయ వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తాము. ఎలా ఉందో మీరే చెప్పండి.
అయితే చాలా డేస్ అయిందనమాట మా నాన్న చేతి వంట తిని చాలా డేస్ అయిందనమాట. నేనే అడిగిన అనమాట, నాన్న ఇట్లా చేసి పెట్టే చికెన్ అనేసి అంటే, ఇక వెంటనే మా నాన్న అయితే ఇట్లా అడగగానే వెంటనే వెళ్ళి చికెన్ తెచ్చి ఎమ్మటే చేసి పెట్టిండండి. సో అట్లుంటుంది అనమాట తల్లిదండ్రుల ప్రేమ. ఏది అడిగినా తల్లిదండ్రులు కాదనరండి. చాలా అసలు చాలా మంచిగా చేసి పెడతారనమాట మా మమ్మీ డాడీ అయితే. అడిగేదే ఆలస్యం అనమాట, అన్నీ చేసి పెడతారు. చూడండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇట్లా అందరం కలిసి మంచిగా సరదాగా హ్యాపీగా తింటూ అంటే తింటాం కదా, చాలా బాగా అనిపిస్తుంది అదనమాట. నాకైతే చాలా ఇష్టం ఇట్లా తినడం. అందరం కలిసి ఒక రోజు కలిసి మంచిగా వండుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చికెన్ కర్రీ అయితే సరిగ్గా చూపించలేదండి మీకు, అంటే మా నాన్న ఫస్ట్ నుంచి ఎలా చేసిండో మీకు చూపించలేదు. సరే నెక్స్ట్ టైం మీకు
నెక్స్ట్ వీడియోలో
Next recipe
చూపిస్తాను చూడండి. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ చూపిస్తాను.
మా చెల్ల యూట్యూబ్ ఛానల్ కొన్ని రోజుల క్రితమే స్టార్ట్ చేసింది. మా చెల్ల వీడియో మీరు చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్
కామెంట్ పెట్టండి.
comment box కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
తీరా నాయనా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Don't forget to like, share, subscribe. Next మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then stay tune, keep watching my videos. Take care, bye. See you on next video.